కంటే అధికులుగా భావింపుడు. ప్రతి ఒక్కరూ కేవలము స్వార్థముచే చూచుకొనక పరస్పరము ఉపకారులై ఉండవలెను. క్రీస్తు యేసునందు మీ మనస్తత్వమును మీ మధ్య ఉండనిండు. ఆయన ఎల్లప్పుడూ దైవ స్వభావమును కలిగి ఉండను దేవునితో తన సమానత్వమును గణింపలేదు. ఇది గ్రహింపవలసిన విషయము. కానీ ఆయన తనను తాను రిక్తుని చేసుకుని సేవక రూపమును దాల్చి మానవ మాత్రుడుగా జన్మించెను. ఆయన అన్ని విధముల మానవ మాత్రుడై ఉండి అంతకంటే వినయము గలవాడై మరణము వరకును, సిలువపై మరణము వరకును.
మీ ఆత్మతోను ఉండునుగాక.
పునీత యోహాను గారు రాసిన సువిశేషములోని భాగము.
ప్రభువా, మీకు మహిమ కలుగునుగాక.
మేము మెస్సయాను కనుగొంటిమి. యోహాను సువిశేషము 1వ అధ్యాయం 35వ వచనం నుండి 42వ వచనం వరకు. మరునాడు మరలా యోహాను తన శిష్యులలో ఇద్దరితో నిలుచుండి ఉండగా ఆ సమీపమును నడిచిపోవచ్చున్న యేసును చూచి, ఇదిగో దేవుని గొర్రెపిల్ల అనెను. అది విని ఆ ఇద్దరు శిష్యులు యేసును వెంబడించిరి. యేసు వెనుకకు తిరిగి వారు తనను అనుసరించుటను చూచి, మీరు ఏమి వెతుకుచున్నారు అని అడిగాను. రబ్బీ, రబ్బీ అనగా బోధకుడని అర్థము, నీవు ఎక్కడ నివసించుచున్నావు అని అడిగిరి. వచ్చి చూడుడు అని యేసు సమాధానమిచ్చెను. వారు వెళ్ళి ఆయన నివాస స్థలమును చూచి ఆనాడు ఆయనతో గడిపిరి. అది ఇంచుమించు సాయంకాలం 4 గంటల వేళ. యోహాను చెప్పినది విని యేసును వెంబడించిన ఆ ఇద్దరిలో ఒకడు సీమోను పేతురు సోదరుడు ఆంద్రియ. అతడు మొదట తన సహోదరుడగు సీమోనును కనుగొని, మేము మెస్సయ్యను కనుగొంటిమి అని చెప్పెను. మెస్సయ్య అనగా క్రీస్తు, అభిషిక్తుడు అని అర్థం.
అతడు సీమోనును యేసు వద్దకు తీసుకుని రాగా యేసు అతనిని చూచి, నీవు యోహాను కుమారుడు సీమోనువు, నీవు కేఫా అని పిలువబడదువు అనెను. కేఫా అనగా రాయి అని అర్థం. ఇది క్రీస్తు సువిశేషము.
క్రీస్తువా మీ స్తుతి కలుగునుగాక.
మన Little Sisters of Jesus Christ అమ్మగారులకు పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. మనం విశ్వాస సంగ్రహంలో ప్రార్థన చేసేటప్పుడు ఒక విశ్వాస ప్రకటన చేస్తాం. పునీతుల సంబంధ ప్రయోజనమును విశ్వసించుచున్నాను అని. పునీతుల సంబంధ ప్రయోజనం సంవత్సరం పొడుగునా మన తల్లిని తిరుసభ కొంతమంది పునీతుల జీవితాలను మనకు ఆదర్శంగా ఇస్తూ వారి ప్రేరణతో మనం ప్రభుని వెంబడించడానికి అనువైనటువంటి అవకాశం ఇది. మన గొప్ప కథోలిక సాంప్రదాయం. పునీతులను స్మరించుకోవడం, వారి ప్రార్థన అర్థించడం, వారి యొక్క ప్రార్థనా సహాయంతో మన విశ్వాసాన్ని దృఢపరచుకోవడానికి దోహదపడుతుంది. ఇది మన కథోలికులకు దేవాది దేవుడిచ్చినటువంటి గొప్ప వరం అని చెప్పచ్చు. ఈ రోజున ఉపోద్ఘాతంలో అందరినీ ఆహ్వానిస్తూ సిస్టర్ లూర్దు గారు పునీత చార్ల్స్ డిఫోకోల్ వారిని మనకు పరిచయం చేశారు. వారి జీవిత ప్రేరణతో తిరుసభలో అనేక మంది ప్రభుని వెంబడించడానికి, అందులో చార్ల్స్ గారిలో ఉన్నటువంటి విశిష్టత ఏమిటంటే నజరేతులో వెలిసినటువంటి క్రీస్తును పోలి జీవించడం. అందుకే తాను నజరేతులో ఒక గుడిసె కట్టుకుని అక్కడ ఉంటూ ప్రభు జీవించినటువంటి ఆ స్థలంలో తను కొన్నాళ్ళు గడిపాడు. సిస్టరు ఆ పునీతుని యొక్క జీవిత విశేషాలను చెబుతూ తాను ఏ విధంగా ప్రభు చేత ఆకర్షింపబడ్డాడో తెలియజేశారు. ఆయన ఆరంభంలో తన యవన ప్రాయంలో జులాయిగా తిరిగేవాడు. అంటే లోక ఆశలకు లొంగిపోయాడు, విశ్వాసం కోల్పోయాడు. అటువంటి ఆ చార్ల్స్ చిన్న వయసులోనే తల్లిదండ్రులు పోగొట్టుకున్నందువలన తనను ఒక కథోలిక విశ్వాసంలో నడిపించగలిగే నాథుడు లేడనే కావచ్చు, లేక అతని యొక్క జులాయితనం వలన ఆ విధంగా జీవించాడు. అటువంటి చార్ల్స్ మరలా యవన ప్రాయాన్నంతా ఇలా గడిపిన తర్వాత తన యొక్క విశ్వాసాన్ని కూడా కోల్పోయిన తర్వాత తాను జీవితంలో సుఖాలు అనుభవించాలి అనేటువంటి తాపత్రయాన్ని కొనసాగించిన తరుణంలో తన 22వ ఏట తాను మిలిటరీలో ఒక అధికారిగా అల్జీరియా వెళ్తాడు. ఆ అల్జీరియాలో తాను అక్కడ ఉన్నటువంటి ముస్లింల తాలూకా ఆధ్యాత్మిక చింతన తనని కొంత ఆకర్షించింది, వారిలో ఉన్నటువంటి ఆ విశ్వాసం. అందుకే అప్పటి నుండి తాను నిజంగా దేవుడు ఉన్నాడా అని తన్ను తాను ప్రశ్నించుకోవడం మొదలుపెట్టాడు. డస్ గాడ్ ఎగ్జిస్ట్ అనేటువంటి ప్రశ్న చేస్తూ తన జీవితాన్ని ఆ అల్జీరియాలో మొరాకో ప్రాంతంలో, సహారా ప్రాంతంలో ఉన్నటువంటి మొరాకో ప్రాంతంలో తాను ఉన్నటువంటి దేశ దిమ్మర్లకు క్రీస్తు ప్రభుని యొక్క సందేశాన్ని ప్రకటించాడు. గాస్పల్, ట్రయప్ గాస్పల్ అని ప్రారంభించాడు వారి మధ్య. ఇక తర్వాత మరలా ఫ్రాన్స్ దేశానికి తిరిగి వచ్చినప్పుడు అక్కడ అతన్ని అందరూ కూడా ఎంతో సహృదయంగా ఆహ్వానించారు. అక్కడ తనకు తండ్రిగాను తనకు స్నేహితునిగాను ఉన్నటువంటి ఫాదర్ ఉవేలు అనేటువంటి గురు పొంగోలు ఫ్రాన్సిస్ జీవితంలో చక్కగా తీర్చిదిద్దే అవకాశం లభించింది చార్ల్స్కి. వెంటనే తాను ఆ ఫాదర్ గారి యొక్క ప్రేరణతో హోలీ ల్యాండ్స్కి, పరిశుద్ధ స్థలాలను సందర్శించడానికి వెళ్ళడం, అక్కడ క్రీస్తు ప్రభు 30 సంవత్సరాలు గడిపినటువంటి ఆ నజరేతు జీవితం తనను ఆకర్షించింది. తాను కూడాను క్రీస్తు వలె జీవించాలి అందుకని నజరేతులో సెయింట్ క్లేర్ అనేటువంటి ఆ కాన్వెంట్లో ఉన్నటువంటి ఆయన ఒక చిన్న గుడిసె కట్టుకుని అక్కడ ఉంటూ క్రీస్తు ప్రభు పనిచేసినటువంటి తండ్రికి సహాయంగాను తల్లిదండ్రులకు అండగాను ఉంటూ జీవించిన జీవితాన్ని అలవర్చుకున్నాడు. తర్వాత మెల్లగా తాను గొప్ప సన్యాసిగా, ట్రాపిస్ట్ మంక్స్ అంటారు, సన్యాసిగా తన జీవితాన్ని గడుపుతూ తను పొందినటువంటి ఆ అనుభూతి, నజరేతు యేసు యొక్క అనుభూతి తన జీవితం ద్వారా లోకానికి ప్రకటించడానికి పూనుకున్నాడు. ఆయన ఇప్పుడు మన అమ్మగారి సభ కానీ, దానికి ముందు ఈ లిటిల్ బ్రదర్స్ ఫ్రటర్నిటీ అనేది కానీ ఆయన ఏం స్థాపించలేదు. ఆయనను వారు పాలకులుగా తీసుకొని ఆయన జీవించినటువంటి జీవితాన్ని ఆదర్శంగా తీసుకొని అటువంటి నిరాడంబర జీవితం జీవించడానికి ప్రయత్నం చేశారు. అందులో ఉన్నటువంటి అమ్మగారిలో ఒకరే సిస్టర్ గారు చెప్పారు, నిర్మల కన్నంతానం అనేటువంటి అమ్మగారు ఏలూరులో ఒక జాన్ బిషప్ గారి యొక్క ప్రేరణతో ఏలూరులో ప్రారంభించారు. ఏలూరులో ప్రారంభించినటువంటి ఆ Little Sisters of Jesus Christ చెందిన వారే మన అమ్మగారు. అంతకుముందు ఉన్నటువంటి అమ్మగారు సభలో ఉన్న ఆ నిర్మల అమ్మగారు ఏలూరు వచ్చి బిషప్ గారి యొక్క ప్రోత్సాహంతో ఈ సభను ప్రారంభించారు. వీరు మరి మన ఆంధ్రాలోనే కాకుండా కేరళలోను జర్మనీలోను తమ సేవలు అందిస్తున్నారు. మనకు తెలిసిన మటుకు మన అమ్మగారు ఇక్కడ జూబ్లీ హోమ్లోను, తర్వాత సెమినరీ మన బ్రదర్లందరూ కూడాను అక్కడ గురు విద్య జరుపుతున్నటువంటి అక్కడ నల్గొండలోను, తర్వాత మన శ్రీకాకుళం మేత్రాసనంలో అక్కడ కూడాను వారి యొక్క సేవలను అందిస్తూ ఉన్నారు. వారు ప్రత్యేకంగా బ్రదర్ గారు చూపించినటువంటి ఆ నిరాడంబర జీవితాన్ని అనుసరిస్తూ వారు దైవ సేవ, మానవ సేవ చేయాలన్నటువంటి దీక్షతో వారు ఉన్నారు. ఇక సువిశేషంలో చూసాం, ఆంద్రియా తన సోదరుడు సీమోనును ప్రభు చెంతకు తీసుకొచ్చాడు. అలాగే ఇతరులను ప్రభు చెంతకు తీసుకురావడంలో ఆంద్రియా చూపించినటువంటి చొరవ దేవుడు తనకిచ్చినటువంటి గొప్ప వరం. మరి ఆంద్రియాస్ గారి యొక్క జీవితాన్ని నేను ఒక విధంగా చూసినట్లయితే నా యొక్క దైవ పిలుపు కానీ, కథోలికుడిగా 1955లో ఫాదర్ పాల్ ఐరమన్ గారి ద్వారా జ్ఞానస్నానం పొందడం కానీ, పత్తిపల్లి గారు ఫాదర్ జేకబ్ పత్తిపల్లి గారి యొక్క ప్రోత్సాహంతో సెమినరీలో ప్రవేశించడం కానీ, ఆంద్రియాస్ గారి యొక్క జీవితం మా కుటుంబంలో నేను మొదట జ్ఞానస్నానం నేను మా అమ్మగారు, మా ద్వారా మిగిలినటువంటి సోదరులు అందరూ కూడా రావడం జరిగింది. అంటే ఆంద్రియాస్ను పోలి జీవించాలనేటువంటి తపన వారి జీవిత విశిష్టతను తెలుసుకున్న తర్వాత నాకు గుర్తించింది. ఇందులో ప్రత్యేకంగా ఇద్దరు ముగ్గురు నేను మెన్షన్ చేసినట్లు ఫాదర్ పత్తుపల్లి, నేను బోర్డింగ్లో ఉన్నప్పుడే సెమినరీకి వెళ్ళడానికి నన్ను అనేక విధాలుగా ప్రోత్సహించారు. జోసఫ్ పుత్తూరు బ్రదర్ గారు, ఆయన కూడాను నాలో ఉన్నటువంటి ఆ ఆసక్తిని చూసి సెమినరీకి వెళ్ళడానికి అన్ని విధాలుగా బోర్డింగ్లో ఉన్నప్పుడే పునాది వేశారు నాకు వారు. మరి నా చిన్నప్పటి నుండి కూడాను దైవ చింతన కలిగి ఉండడానికి నాకు ఒక ఆడారి జగన్నాథం అని ఒక స్నేహితుడు ఉండేవాడు. ఆడారి జగన్నాథం, మేమిద్దరం కలిపి రూతమ్మ గారు చూశారనుకుంటాను. మా ఊరికి సమీపంలో ఒక కోనేరు ఉంటుంది. ఆ కోనేరుకి గుహలు ఇవన్నీ ఉంటాయి కొండ.
సెలయేరు వస్తా సెలయేరులో స్నానం చేసి ఆ గుహలో కూర్చొని సాధువులు అవ్వాలి, గొప్ప సాధువులు అవ్వాలనేటువంటి పట్టుదల చిన్నతనం నుండి కూడా ఉండేది. మరి నా స్నేహితుడు జగన్నాథం చాలా మటుకు యువకుడుగా సేవలు అందించాడు. ఆయన చనిపోయాడు ఇప్పుడు. తదుపరి నేను సెమినరీలో ఉండేటప్పుడు నేను మేత్రాసన గురువు అవడానికి కారణం బోయేలిన వారు. మా కొత్తపల్లి ఫాదర్ గారు ఉత్తరం రాశారు బోయేలిన వారికి, ఇదిగో మాకు ఒక క్యాండిడేట్ ఉన్నాడు ఎంఎస్ఎఫ్ఎస్కి పంపిస్తున్నానని. నో నో నో, వెళ్ళి మేత్రాసనం కొరకు చదవాలి అని బోయేలిన వారు జేకబ్ ఫాదర్ గారిని హెచ్చరించారు. కనుక నేను మేత్రాసనం గురువుగా చదువుతూ ఉన్న సందర్భంలో హైదరాబాద్ నుంచి సెమినరీ నుంచి సెలవులకు వచ్చినప్పుడు అక్కడ నడకల మాథ్యూ అని ఫాదర్ గారు ఒకరు ఉండేవారు, బ్రదర్ స్వామి అంటారు. ఆయన నన్ను మరలా ఎంఎస్ఎఫ్ఎస్కి ఆకర్షించడానికి ఎన్నో ప్రయత్నాలు చేశాడు. బ్రదర్ మీరు ఎంఎస్ఎఫ్ఎస్లో జాయిన్ అవ్వండి అని. అప్పుడు నేను ఫాదర్ ఎంఎస్ఎఫ్ఎస్ గురువు కానీ మేత్రాసన గురువు కానీ మనం చేసిందంతా ఒకటే ప్రభు కార్యం. ఓ మీరు పాడైపోయారు హైదరాబాద్ వెళ్ళి అని చెప్పారు. లేదండి, మన సేవ అనేది తిరుసభ సేవ. మేత్రాసన గురువు అవని, ఒక రిలీజియస్ గురువులు అవని ఎవరైనా సరే సేవ చేయడమే అని ఆయనతో చెప్తూ ఉంటే ఆయన ఆశ్చర్యపోయాడు. మొత్తం మీద ఆయన ప్రయత్నాన్ని తొలగించి నేను మన మేత్రాసనానికి గురువు కావడం, మరి అప్పటి నుంచి కూడా దైవ సేవలో మన మేత్రాసనంలోనే సేవలు అందిస్తూ వస్తున్నాను. ఇటువంటి జీవితం జీవించడానికి దోహదపడినటువంటి వారిలో ప్రధానమైనటువంటి గురువుల్లో పాల్ ఐరమణ, జేకబ్ కొత్తపల్లి, వీళ్ళిద్దరూ కూడా నా జీవితంలో ఎంతో దోహదపడ్డారు. ఈ రోజున వారిని కూడా గుర్తించుకోవడానికి, ఇది నా గొప్పతనం చెప్పుకోవడానికి కాదు, ఇది ఒక విధమైనటువంటి ప్రేరణ అని. ఎందుకు ఫాదర్ ఆనందరావుకి ఆండ్రూకి ఏంటి సంబంధము అని అనుకోవచ్చు. ఆండ్రూ అంటే విరాయ్, బలవంతుడు. నా హిందూ పేరు భీమరాజు, భీముడు. కనుక విరాయ్ అనేటువంటి అర్థం ఇస్తుంది ఆండ్రూ అనేటువంటి. అందుకనే నేను సెమినరీకి వెళ్ళేటప్పుడే ఆండ్రూ గారిని పాలకులుగా స్వీకరించడం జరిగింది. అంతకుముందు మరి నా పాలకులు ఎవరో తెలిసేది కాదు. పౌల్ ఫాదర్ గారిని అడిగితే మీరు నవ్వుతూ ఉన్నారు కనుక అందుకే ఆనందరావు అని పేరు పెట్టాను అనేవారు. సో ఎందుకు ఏది ఏమైనా పునీత ఆంద్రియాసు గారి యొక్క సెమినరీలో 63లో జాయిన్ అయిన దగ్గర నుంచి ఇంతవరకు కూడాను నాకు ఆదర్శమూర్తి. అనేక రకాలుగా ఇతరులను ప్రభు దగ్గరికి తీసుకురావడానికి ఆందిరాస్ గారు అనేక రకాలుగా నాకు నా పరిచర్యలో దోహదపడుతూ ఉన్నారు. కనుక ఈ రోజున ఈ యొక్క ప్రసంగం ఇంకెవరైనా ఇస్తారనుకున్నాను. అమ్మగారులు అన్నారు, మా గురించి మీకే తెలుసును అని. సో కనుక మీరే చెప్పండి అని. మరి మీకు ఏమైనా న్యాయం చేశానో లేదో అడిగినందుకు. ఫిలిప్పీయులకు రాసినటువంటి లేఖలో చార్ల్స్ గారి యొక్క జీవితంలో తనను తాను రిక్తుని చేసుకొని మరణం వరకు కూడాను ఆయన క్రీస్తుని పోలి నజరేతుడు క్రీస్తుని పోలి జీవించాడు. తాను ఒక 15 ఏళ్లకు యువకుని చేత చంపబడ్డాడు. ఆయన క్రీస్తు చంపబడినట్లే తాను కూడాను మరణంలోనూ కూడాను క్రీస్తుని పోలి జీవించాడు. కనుక పునీత చార్ల్స్ డిపోఫోల్డ్ గారి యొక్క ప్రార్థనా సహాయంతో మన అమ్మగారు దినదినము కూడాను ఆయన యొక్క ఆధ్యాత్మిక చింతనలో ఎదగాలని, ఆయన పోలి వారి జీవితాలను ఎక్కడ ఉన్నా ఏ పరిస్థితిలో ఉన్నా సరే ఆ పరిస్థితి తగినట్టు వారు జీవించాలి. పునీత ఫ్రాన్సిస్ సేల్స్ గారు పదే పదే చెప్పేవారు, "Bloom wherever you are planted." ఎందుకంటే మెంబర్స్ ఆఫ్ ట్రైనింగ్ నాకు ఎక్కువ ఉన్నది కనుక ఇంట్రడక్షన్ టు డివోట్ లైఫ్లో ప్రత్యేకంగా ఈ మాట, "Bloom wherever you are planted." కనుక ప్రియమైనటువంటి సిస్టర్స్గా మన అమ్మగారులారా, మీరు ఎక్కడున్నా ఏ పని అప్పచెప్పినా పునీత చార్ల్స్ డిపోపోల్డ్ గారి యొక్క ప్రార్థనా సహాయంతో తిరుసభ సేవ చేయాలని ఆకాంక్షిస్తూ దేవుడు మిమ్మల్ని దీవించుదురుగాక. ఆమేన్.
దేవా, బలి పూజ హృది కానుక అర్పింతును తండ్రి, నీ వసగిన జీవితం. త్రిత్వైక దేవునితో మా తల్లి మరియమ్మతో, త్రిత్వైక దేవునితో మా తల్లి మరియమ్మతో, పునీత ప్రార్థనతో అర్పించు ఈ కానుక. స్వీకరించు దేవా, బలి పూజ హృది కానుక అర్పింతును తండ్రి, నీ వసగిన జీవితం. అప్పద్రాక్ష ఫలము పుష్పం తెచ్చితి దైవమా, అమర మైన నీదు ప్రేమతో వరముగా మార్చుమా. అప్పద్రాక్ష ఫలము పుష్పము తెచ్చితి దైవమా. అమరమైన నీదు ప్రేమతో వరముగా మార్చుమా. బలి పూజ ఈ విందులో పరిపూర్ణ నీ ప్రేమలో నడిపించు నన్ను నీదు సేవలు నీ ప్రేమ చిరుజ్యోతిగా. నడిపించు నన్ను నీదు సేవలు నీ ప్రేమ చిరుజ్యోతిగా.
Present here, thank you for your participation and prayers by coming together today. We celebrate not only Saint Charles' life but also the values of unity, humility, and service that he cherished. As we conclude, let us take inspiration from Saint Charles to live our lives with greater faith, compassion, and love for others. May this intercession guide us always. Thank you, one and all.